హాయ్ అండి, బాగున్నారా? నేను మీ రమానండి. ఈరోజు మనం పుదీనా రైస్ చేసుకుందామండి. పుదీనా రైస్ ఎలా తయారు చేసుకోవాలో ఒకసారి చూద్దామండి. చాలా టేస్టీగా ఉంటుంది. చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు చాలా ఇష్టంగా తింటారండి. ఒకసారి ట్రై చేయండి. ఎలా తయారు చేయాలో చూద్దాం. పుదీనా రైస్కి మిక్సీ జార్ తీసుకున్నానండి. దాంట్లో ఒక కట్ట పుదీనా వేసుకున్నాను. నాలుగు పచ్చిమిర్చి వేసుకుందాం ముక్కలు చేసి. ఒక టమాటా వేసుకుందాం. ఒక అరకట్ట కొత్తిమీర వేసుకుందాం. ఇదంతా కొంచెం వాటర్ పోసి మిక్సీ పట్టుకుందాం అండి. మెత్తగా పేస్ట్ చేసుకుందాం. మెత్త ఈ గ్లాస్తో రెండు గ్లాసులు బియ్యం తీసుకున్నానండి నేను. రెండు గ్లాసులు బియ్యానికి ఇందాక మనం రుబ్బుకున్న ఆ కొత్తిమీర పుదీనా సరిపోతుంది. బియ్యం టూ టైమ్స్ కడిగి నానబెట్టుకున్నానండి. ఈ బియ్యం పావుగంట నానబెట్టుకుంటే రైస్ బాగుంటుంది. స్టవ్ వెలిగించి కుక్కర్ పెట్టుకున్నానండి. కుక్కర్లో టూ స్పూన్స్ నెయ్యి వేసుకుందాం. నెయ్యి వేసుకుంటే టేస్ట్ బాగుంటుందండి. మరి నెయ్యి ఎక్కువైనా బాగోదు. టూ స్పూన్స్ సరిపోతుంది. ఇప్పుడు ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ ఒక ఫైవ్ స్పూన్ వేసుకోండి. ఇప్పుడు ఆయిల్ హీట్ ఎక్కింది కదండి. ఇప్పుడు హోల్ గరం మసాలా వేసుకుందాం. నేను ఈ స్పైసీ తక్కువగానే తీసుకున్నానండి, కొంచెం కొంచెం తీసుకున్నాను హోల్ గరం మసాలా. ఇప్పుడు ఆయిల్లో వేసుకుందాం. ఆయిల్లో కొంచెం ఫ్రై చేసుకుందాం. ఇప్పుడు కొన్ని జీడిపప్పులు వేసుకుందాం. కొంచెం జీడిపప్పు సరిపోతుందండి, మరీ ఎక్కువగా వేసుకోకూడదు. జీడిపప్పులు వేగుతున్నాయి కదండి, ఆయిల్ వేసుకుందాం. ఇలా సన్నగా కట్ చేసుకున్నానండి ఉల్లిపాయలని.
ఉల్లిపాయ ముక్కల్ని ఇలాగా కొంచెం సేపు వేయించుకుందామండి. కొంచెం కరివేపాకు కూడా వేసుకున్నానండి. కొంచెం కరివేపాకు వేసి ఇలా ఫైవ్ మినిట్స్ వేపించుకున్నాం కదండి, ఇవి వేగిపోయినాయి. ఇప్పుడు దీంట్లో ఇందాక మనం రుబ్బు పెట్టుకున్న పుదీనా పేస్ట్ వేసుకుందామండి. పుదీనా పేస్ట్ మొత్తాన్ని వేసుకొని ఆయిల్లో మగ్గించుకోవాలండి. పుదీనా పేస్ట్ని ఆయిల్లో మగ్గనివ్వాలి, అంటే పచ్చివాసన పోతుందండి. ఒకసారి మూత తీసి చూద్దామండి. పుదీనా మగ్గిపోయిందండి, స్మెల్ చాలా బాగుంది. పుదీనా ఇలా మగ్గిపోయింది కదండి, ఆయిల్లో బాగా మగ్గింది. ఇప్పుడు కడిగి పెట్టుకొని వాటర్ తీసుకున్న రైస్ వేసుకుందాం. టూ గ్లాస్ రైస్ వేసుకున్నాను కదండి నేను. ఆ రైస్ అంతా ఎక్కువ కలపకూడదండి, ఎక్కువ కలిపితే బియ్యం విరిగిపోతాయి. లైట్గా ఇలా మిక్స్ చేసుకుంటే పుదీనా ఫ్లేవర్ అంతా రైస్కి పట్టి బాగుంటుందండి. ఇప్పుడు ఇలా కలిపెట్టుకున్న రైస్లో రుచికి సరిపడా ఉప్పు వేసుకుందాం. కొంచెం ఉప్పు సరిపోతుందండి. ఇప్పుడు రెండు గ్లాసులు బియ్యం కదండి, నేను మూడు గ్లాసులు వాటర్ వేసుకుంటున్నాను. పుదీనా మిక్సీ పట్టుకున్న వాటర్ వేసుకుంటున్నానండి. నార్మల్ రైసే బాగుంటుందండి, బాస్మతి రైస్ అవసరం లేదు. నార్మల్ రైసే టేస్టీగా ఉంటుందండి పుదీనా రైస్. పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు చాలా ఇష్టంగా తింటారండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి. ఇప్పుడు విజిల్ పెట్టుకొని రెండు విజిల్స్ వేసుకుంటే సరిపోతుందండి. ఇప్పుడు కుక్కర్ మూత పెట్టుకుందామండి. కుక్కర్ మూత పెట్టుకొని టూ విజిల్స్ వస్తే సరిపోతుందండి. టూ విజిల్స్ పెట్టుకు టూ విజిల్స్ వచ్చినాయండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుందాం.
కుక్కర్ మూత తీసానండి. కొంచెం చల్లారితే ఇంకా బాగుంటుందండి. పొడి పొడిగా వచ్చింది, వేడిగా ఉంది కదండి. కొంచెం ఒక ఐదు నిమిషాలు చల్లారిందంటే ఇంకా పొడి పొడిగా టేస్టీగా బాగుంటుందండి. పుదీనా రైస్ రెడీ అయిపోయిందండి. చాలా టేస్టీగా ఉంటుంది, ఒకసారి ట్రై చేయండి. పుదీనా రైస్ రెడీ అయిపోయిందండి. టేస్టీ టేస్టీగా ఉంటుంది. పెరుగు చట్నీ చేసుకొని తింటే రైతాతో బాగుంటుందండి.